హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. తెలంగాణలో ప్రస్తుతం ఈ గ్రూప్ వన్కి సంబంధించి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది అని చెప్పేసి పూర్తి స్థాయిలో అసలు టాప్ ఫిఫ్టీలో తెలుగు మీడియం అభ్యర్థులే లేరు, ఈ ఎవల్యూషన్లో ఎక్కడైనా రాంగ్ ఉందా, దీని మీద చర్చలు జరుగుతున్నాయి. అట్ the same time మరి ఏపీపీఎస్సీలో గతంలో ఏమైనా ఇలా జరిగిందా లేదా జరిగింది ఏదో జరిగింది, తదుపరి మెయిన్ మనకు కావాల్సింది పరిష్కారం. అసలు ఎందుకు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ వివక్షత ఎక్కడి నుంచి వచ్చింది? సో దీనికోసం మనం మాట్లాడే ముందు మెయిన్గా ఎక్కడ వివక్షత వస్తుంది అనే విషయంకి వస్తే, civil service syllabus as it ఈజ్గా board అనేది పెట్టడం. రెండోది, ఎవల్యూషన్ చేసేటప్పుడు యూపీఎస్సి కంటే ఎప్పుడూ కూడా పర్మనెంట్ బోర్డు ఉంటుంది, కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి తాత్కాలికంగా ప్రొఫెసర్స్ని నియమించుకుంటారు కనుక వారిలో ఈ ఎవల్యూషన్ చేసేటప్పుడు తెలుగు మీడియం పేపర్లు కొందరు చేస్తారు, ఇంగ్లీష్ మీడియం పేపర్ కొందరు చేస్తారు. సో దీనివలన ఏమవుతుందంటే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి స్కోరింగ్ ఎక్కువ పడుతుంది. ఎక్కడ పడుతుంది? సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత బాగా రాసినా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి, ఎందుకంటే టోటల్గా ఆ పేపర్ అల్లా కూడా టెర్మినాలజీ అలాగా ఉంటుంది కనుక అక్కడ స్కోరింగ్ ఎక్కువ వస్తుంది. తెలుగు మీడియం అభ్యర్థులు చాలా చక్కగా రాసినప్పటికీ కూడా స్కోరింగ్ రావడం లేదు. అట్ the same time ఎకానమీలో కూడా ఇదే పరిస్థితి వస్తుంది. అందువలన దీనికి నేనైతే డైరెక్ట్గా పరిష్కారం ఒకటే చెప్తానండి. డైరెక్ట్ పరిష్కారం ఒకటే. ఏంటి ఈ పరిష్కారం? అసలు పరిష్కారం ఏంటి సార్ అంటే, ఇప్పుడు ఏదైతే ఐదు పేపర్లు మనకి ఏపీపీఎస్సి చేస్తుందో లేదా తెలంగాణలో ఆరు పేపర్లు చేస్తుందో, ఒక జనరల్ ఎస్సే జనరల్ ఎస్సే తప్ప రిమైనింగ్ అన్నీ కూడా ఆబ్జెక్టివ్లో పెట్టేయడమే సరైన పద్ధతి. ఎందుకంటే గ్రూప్ వన్ ఎప్పటికీ తెలిసిందే, సివిల్స్ కానీ గ్రూప్ వన్ విశ్వసనీయత తక్కువ. Because విశ్వసనీయత ఎందుకు తక్కువ అంటే ఎవల్యూషన్ చేసిన వారి బట్టి కూడా ఉంటుంది. ఈరోజు ఎవల్యూషన్ చేసేటప్పుడు వాళ్ళ మైండ్ బట్టి కూడా ఉంటుంది. ఏమంటే మనమే ఎక్కువ పేపర్లు దుద్దేటప్పుడు ఆటోమేటిక్గా అంతా ఈ విశ్వసనీయత ఎలా చేయగలం? సో ఇది ఒక అభ్యర్థి యొక్క జీవితాన్ని తారుమారు చేస్తుంది. మరి ఎందుకు డిస్క్రిప్టివ్లోనే ఉండాలి? ఒక డిస్క్రిప్టివ్లోనే రాస్తేనే ఖచ్చితంగా అభ్యర్థి క్యాపబుల్ పర్సన్ అని అనుకునే రోజులు పోయాయి. అలాగైతే ప్రతిదానికి అలాగే ఉండాలి కదా. ఓకే, డిస్క్రిప్టివ్లో రాయడంలోకి వచ్చేసరికి ఒకరి రైటింగ్ చాలా చక్కగా ఉంటుంది, ఇంకొకరి రైటింగ్ చాలా చక్కగా ఉండదు. రైటింగ్ చక్కగా లేనంత మాత్రాన అభ్యర్థికి ఎబిలిటీ తక్కువ, రైటింగ్ లేని వారికి కూడా మార్కులు తక్కువ పడుతున్నాయి. మరి వీటికి పరిష్కారం ఏంటి? ఒక జనరల్ ఎస్సే వరకు ఒక పేపర్ని ఎనాలిసిస్ చేసే విధంగా రాయాలి కనుక అది ఉంచి, అదేవిధంగా ఆప్షన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్ అలాగే తెలుగు క్వాలిఫైకి పెట్టి, ఆప్షన్ అంటే క్వాలిఫై పెట్టి, రిమైనింగ్ అంతా కూడా ఇదే ప్యాటర్న్ ఉంచాలి. అప్పుడు మాత్రమే దీనికి సమస్యకు పరిష్కారం వస్తుంది. ఇది డైరెక్ట్ పరిష్కారం.
ఓకే, డైరెక్ట్ పరిష్కారం. అయితే ఇంకొక సమస్య అక్కడ మనం పరిశీలిస్తే ఒకటే సార్, మనందరం కూడా రాష్ట్ర ప్రభుత్వాలను మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లను రిక్వెస్ట్ చేయాలి. అయితే ఒకటి సమస్యలకు తెలియాలి కదా, అంతేగాని వాళ్ళని ఏదో నెగిటివ్గా ఏది చేసినా ప్రభుత్వమే ఇలా చేస్తుంది అని ప్రభుత్వం మీద పెట్టడం కూడా సరైనది కాదు. ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి చేయాల్సింది ఏంటి, కింద ఉన్న బోర్డుకి వాళ్ళకి కమిటీలకు అప్పచెప్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో గత కమిటీ కూడా నాలుగు పేపర్లలో రెండు పేపర్లు ఆబ్జెక్టు, రెండు పేపర్లు డిస్క్రిప్టు ఇలా పెట్టండి అని చెప్పింది కదా. సో ఈ కమిటీ బేస్డ్ కూడా మనం వెళ్ళాలి. సో ఆ పై స్థాయిలో ఉండే ముఖ్యమంత్రులను మంత్రుల్ని మనం ఎప్పుడు కూడా ఇచ్చేసుకుంటే అవ్వదు కనుక వాళ్ళకి వినవించాలి. సో అందుకే కింద టెలిగ్రామ్ యాడ్ చేస్తున్నాను, జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా ప్రభుత్వాలకు చెప్దాం, దీంతో పాటు రాబోయే నోటిఫికేషన్లు త్వరగా ఇవ్వాలని. ఓకే, అయితే పాపం తెలంగాణ గ్రూప్ వన్ చూస్తే ఎప్పుడు సార్ గ్రూప్ వన్ ఇచ్చారు, రెండు సార్లు మెయిన్స్ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయిపోయి మెయిన్స్ వచ్చి ఎంత బాధపడుతున్నారు. అసలు ఎందుకు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఎంత అలసత్వం, కోర్టు కేసులు అవుతున్నాయి, లీగల్గా ఇచ్చేటప్పుడు సరిగా లేదని చెప్పి యూపీఎస్సీకి లేదా, మరి ఎందుకు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఎంత సంవత్సరంన్నర నుంచి గ్రూప్ టూకి పాపం కష్టపడి రాసి సెలెక్ట్ అయితే ఆ ఉద్యోగం ఉంటుందా లేదన్న భయంతో ఉన్నారు. ఎందుకంటే కోర్టుల్లో ఆ పోరాటాలు జరుగుతున్నాయి. సో ఇవన్నిటికీ కూడా శాశ్వతమైన పరిష్కారం వచ్చే విధంగా ప్రభుత్వాలు ప్రభుత్వాలందరికీ కూడా నేను వేడుకుంటున్నాను. మరి అదేవిధంగా అందరూ కూడా కూడా రిక్వెస్ట్ చేసి ప్రభుత్వాలన్నీ కూడా దీనిపై స్పందించి, ఎందుకంటే భవిష్యత్తు ఈరోజు బ్యూరోక్రాట్స్ బ్యూరోక్రాట్స్ రాష్ట్రాన్ని నిలబెట్టాలి. ఇటువంటి బ్యూరోక్రాట్స్ ఎంత బాగా చదివిన వాళ్ళు ఇలాంటివి జరిగి సాఫ్ట్వేర్కి వెళ్ళిపోదాం ఇంకో దానికి వెళ్ళిపోదాం అని మంచి మంచి వాళ్ళందరూ కూడా మేధోవలస జరిగితే మంచి ఉద్యోగులు రారు కదా. అందువల్ల ప్రభుత్వాలకి నేనైతే చేతులెట్టి నమస్కరిస్తున్నాను సార్, దయచేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా దీనిపై మంచి నిర్ణయం తీసుకుని మంచి కమిటీ వేసి ఎలాంటి న్యాయపరమైన చిక్కులు కూడా ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకుండా ఒక నోటిఫికేషన్ ఇస్తే నోటిఫికేషన్ డేట్ మెన్షన్ చేయండి, ప్రిలిమ్స్ డేట్ మెన్షన్ చేయండి, మెయిన్స్ పెట్టండి, ఒక్కటే మెన్షన్ చేయాలి ఏపీపీఎస్సి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మేము మరలా వాయిదాలు ఉండవు. ఎందుకంటే స్టూడెంట్స్లో కూడా చాలా తప్పు ఉందండి. సో కరెక్ట్గా ఎగ్జామ్ నెల రోజుల ముందు ఏదో ఒక కాజు పెట్టి ధర్నాలు చేసి మాకు వాయిదాలు కావాలంటున్నారు, అది కూడా పద్ధతి కాదు. ఇలాగైతే ఎప్పుడు అవుతాయండి, ఎప్పుడు అవుతాయి? ఒక నోటిఫికేషన్ రెండు సంవత్సరాలు ఏంటండి, సివిల్స్ వన్ ఇయర్లో అయిపోతుంది కదా. అలాంటిది అయిపోయినప్పుడు వీటికి ఎందుకు ఎంత ఇది నోటిఫికేషన్ మెన్షన్ చేసి ఎలాంటి లేఖలు ఏవి లేకుండా ముందుగానే ఒక బోర్డు ఏదైనా ఒక బోర్డు ఏర్పాటు చేసి ఒక కమిటీ వేసి దానికి ఎటువంటి చిక్కులు లేకుండా న్యాయపరమైన చిక్కులు లేకుండా ఒక పద్ధతిగా నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ డేటు, అదేవిధంగా ప్రిలిమ్స్ ఉంటే prelims date, mains date, result date, posting date కూడా ఇచ్చి విద్యార్థులందరికీ, ఈ రెండు రాష్ట్రాల విద్యార్థులందరికీ దయచేసి న్యాయం చేయండి. నిరుద్యోగులు పాపం ఈ ఈ హాస్టల్స్లో, హాస్టల్స్ కాదు బయట రూముల్లో ఈరోజు వాస్తవంగా చెప్తే ఈ అన్న క్యాంటీన్ వైపు ఒకసారి చూస్తే నైట్ అల్లా స్టూడెంట్సే ఉంటున్నారు. రోజల్లా ఆ ఫు ఆ ఫుడ్ అన్న రోజు తినాలంటే బలం బలం ఎక్కడ వస్తుందండి, అసలు డబ్బులు ఎక్కడ వస్తాయండి వాళ్ళకి?
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? నెలకు నెలకి తెచ్చుకొని కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఉండాలంటే ఎంత కష్టం అండి. పోనీ ఏదో పార్ట్ టైం చేసుకొని చదువుదామంటే పార్ట్ టైం జాబ్ చేస్తూ చదివితే సగం కాన్సన్ట్రేషన్ చదువు మీద, సగం దీని మీద పెట్టాల్సి వస్తుంది. సో ఇలాంటి వీటికి పరిష్కారం ఖచ్చితంగా మనం కనుక్కుందాం. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యండి. ఖచ్చితంగా మన ప్రభుత్వ పెద్దలకి అదేవిధంగా ఏపీపీఎస్సీ కూడా తెలియజేయాలి. ఎందుకంటే ఇలాంటి ఎవరైతే పరీక్షలు రాస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండాలి. ఎవరైతే పోటీలో ఉన్నారో ఈరోజు ఒకటండి, పోటీ పెట్టింది ఎవరి కోసం? అభ్యర్థుల కోసమే కదా. అందులో కదా కొందరు సెలెక్ట్ అవుతారు, వాళ్ళకు అనుకూలంగా అది ఉండాలి. మరి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళకి ఇక్కడికి వచ్చేసరికి డిఫరెన్స్ ఏది రాకుండా ఉండాలంటే అదే పరిష్కారం. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగు తక్కువ వాళ్ళని కాదు, తెలుగు మీడియం వాళ్ళు తెలుగు ఎక్కువ ఉన్న వాళ్ళని కాదు ఇక్కడ. సో సప్రమాంత లేదా విశ్వసనీయతలు కోల్పోవడం జరుగుతుంది. ఒక పరీక్ష పెట్టేటప్పుడు ఎవల్యూషన్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకే ఫ్యాకల్టీ ఒకే టీం దిద్దడం లేదు. మూడు సార్లు ఎవల్యూషన్ అన్నారు, అది కూడా సరిగా జరగడం లేదు. సో అందువలన ఖచ్చితంగా ఇది రెండోది. ఇంకా ఇంకొక రెండోది ఒకటే అది. రెండోది అయితే నేను చెప్పేది ఒకటే సార్, స్కేలింగ్. తెలుగు మీడియంలో ఒక మూడు వేల మంది మెయిన్స్ రాశారు, ఇంగ్లీష్ మీడియంలో మూడు వేల మంది రాశారు. వీళ్ళకి స్కేలింగ్ పెట్టి మార్కులు వస్తే అప్పుడు ఖచ్చితంగా ఈ టాప్ ఈ స్కోర్, ఈ టాప్ ఈ స్కోర్కి వీళ్ళకి వచ్చిన ఇది తెలుస్తుంది కాక స్కేలింగ్ అయినా అప్లై చేయాలి. ఒకవేళ అలా మాకు అవ్వదండి, గ్రూప్ వన్ లాంటి దానికి ఆబ్జెక్టివ్ కాదు డిస్క్రిప్టివ్ మేము పెడతాను కూర్చుంటే స్కేలింగ్ ఇవ్వండి. ఆర్ఆర్బీలో స్కేలింగ్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ అన్నింటిలో స్కేలింగ్ ఉన్నాయి, ఒకే రోజు జరిగిన పరీక్షలు అన్నింటికి స్కేలింగ్స్ ఉన్నాయి కదా, స్కేలింగ్ అయినా ఇవ్వండి. ఓకే, అదేవిధంగా మనకి ఇక్కడ పరిశీలిస్తే ఇటువంటి లోపాలు లేకుండా చూసుకోవడానికి తగు బాధ్యత ఏదైతే ఉందో అది తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రభుత్వాలకి అలాగే ఏపీపీఎస్సీ లేదా టీజీపీఎస్సీలకు ఉంది. దానిగా మీరు కొంచెం మనం అంటే మా విన్నపాలే, ఇక్కడ ఎవరు ప్రభుత్వాలతో ఎవరు పోరాటాలు చేయలేరండి. అలాగే ప్రభుత్వం అంటే ప్రజలే కాదంటలేదు, కానీ వాళ్ళు ప్రభుత్వం చేసిన దానికి వ్యతిరేకంగా చేయలేరు. కానీ కమిటీలు చెప్తున్న బట్టి అయినా సరే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కమిటీ చెప్పింది డిస్క్రిప్టివ్లో బదులు ఆబ్జెక్టివ్ పెట్టండి అని, అది అందరికీ మేలు జరుగుతుంది. అర్థమైంది. అలాగే నోటిఫికేషన్లు కూడా మీరు ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు ఎవరో తెలియకుండా కాకుండా జాబ్ క్యాలెండర్ అంటున్నారు కనుక ఇయర్లో ఇవ్వండి, లేదు మీరు రెండు సంవత్సరాలకి ఇస్తారంటే ఆ రెండు సంవత్సరాలే మెన్షన్ చేయండి. ఒక ఎలక్షన్ పీరియడ్లో రెండు సార్లు ఇస్తున్నా ఇచ్చేవారు, ఒక సాంప్రదాయం అది. లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లు చాలా పెద్దవి ఇచ్చింది. అలాగే గ్రూప్ వన్ రెండు, అలాగే పాత ఒకటితో మూడు అయ్యాయి. మరి ఈసారి కూడా ఆ సాంప్రదాయంగా రెండు ఇస్తాము, లేదు మూడు ఇస్తామని ముందు చెప్తే స్టూడెంట్స్ కూడా ఆ టైంకే చదువుకోవడం స్టార్ట్ చేసి వారి యొక్క ఉన్న సమస్యలను వాళ్ళు పరిష్కరించుకుంటారు. అంటే ఫైనాన్షియల్గా కూడా స్ట్రగుల్ అవ్వకుండా ఉంటారు. సో ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎవరికి ఏ స్టూడెంట్కి కూడా అన్యాయం జరగకుండా అయితే ఒకటండి. మరి ఏపీపీఎస్సీలో జరిగిందా లేదంటే నాకు తెలుసు సార్, గత రెండు వేల ఇరవై రెండులో ఏపీపీఎస్సీలో జరిగిన గ్రూప్ వన్లో తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థికి వంద మార్కులు డిఫరెంట్ ఉందండి, వంద మార్కులు డిఫరెంట్. సో అందుకే ఏపీపీఎస్సీలో కూడా ఇదే జరుగుతుంది. ప్రతిసారి కూడా లాస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు తెలుగు మీడియం వాళ్ళు కనే కనిపించట్లేదు. ఎతికి చూ ఎతికి చూద్దామంటే తెలుగు మీడియం అభ్యర్థులు కనిపించడం లేదండి. సో అందుకే ఇందులో వాస్తవం ఉందని నేను కూడా అనుకుంటున్నాను. అనుకోవడం ఏంటి, ఆ బాధ్యతలో నేను కూడా ఉన్నాను కనుక. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా గ్రూప్ వన్ లాంటి అంటే సివిల్స్కి ఒక ఏజ్ అయిపోయి కానీ సివిల్స్ ఇంగ్లీష్ మీడియం, మాకు తెలుగులో తెలుగు మీడియం, మేము ఇంగ్లీషు చదవలేము, అంత ఇది లేదు అనుకునే విధంగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ వన్నే ఎంచుకుంటారు. అందులో నేను ఒకటి, నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన దాకా సివిల్స్ ఉంటుందని కూడా నాకు తెలియదు. ఎందుకంటే డైట్ సెట్ చేసాం, డిఎస్సి ఉద్యోగం, ఆ తర్వాత public service commission group two select అవుతారు. తర్వాత ఇలా మనం ఒక్కొక్క మెట్టు ఎక్కువ ఎక్కువ వస్తాం. పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతానికి చెందిన పేద విద్యార్థులు ముందు ఏదో చిన్న ఉద్యోగం కావాలనుకుంటారు. ఆ ఉద్యోగం తర్వాత ఇంకో చిన్న ఉద్యోగం, కొంచెం పెద్దది, ఆ పెద్ద తర్వాత దానికోసం ఆలోచిస్తారు. మరి ఇలాంటి అభ్యర్థులకి సివిల్స్ వాళ్ళకి మరి అదేవిధంగా గ్రూప్ వన్ వాళ్ళకి సేమ్ సిలబస్లు. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే ప్యాటర్న్ మార్చాలి సార్. పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ మీరు యాజ్ సివిల్ సర్వీస్ వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళకు అనుకూలంగా మీరు పెడదాం అనుకుంటే ఎలా? అది తప్పు కదా. అది ఎలా అవుతుందండి? అది ఏ విధంగా అవుతుందండి? అది పద్ధతే తప్పు. ఇంతకుముందు గ్రూప్ వన్లో ఎక్కువ మంది తెలుగు మీడియం అభ్యర్థులు గ్రామీణ ప్రాంతం వాళ్ళు సెలెక్ట్ అయ్యేవారు. ఇప్పుడు అవ్వట్లేదంటే కారణం ఇదే. మీరు సివిల్ సర్వీస్ వాళ్ళు చదువుతున్నారు కదా, వాళ్ళకు అనుకూలంగా మీరు ఎలా వెళ్తారు? వాళ్ళకి సివిల్స్ ఉన్నాయి. సివిల్స్ అనేది కన్సిస్టెన్సీ ప్రిపరేషన్, ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు చదువుతారు. వాళ్ళ సిలబస్ సేమ్ మీరు పెడితే వాళ్ళు ఈజీగా సక్సెస్ అవుతారు. మరి మిగతా గ్రామీణ ప్రాంతం విద్యార్థులందరూ వెనుకబడతారు. అలా కాకుండా ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ లేదా టీజీపీఎస్సీలు ఉన్నాయో మీరు ఏం ఏంటి సార్ అంటే మా యొక్క విన్నపం, మా రిక్వెస్ట్, మా బాధ మేము చెప్పేది ఏంటంటే ఒకటే, ప్రాంతీయ విషయాలకి. అప్పుడు జనరల్ ఎస్ఏ ఉండేదండి. జనరల్ ఎస్ఏలో ఒక ఏపీ ఇష్యూ ఉండేది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఏపీ ఒక కూర్చుని ఉండేది. ఇప్పుడు ఏపీ ఇచ్చి ఆబ్జెక్ట్స్ నేషనల్ ఒకటి ఇస్తున్నారు, నేషనల్ ఒకటి, అలాగే స్టేట్ ఒకటి ఇస్తున్నారు. మరి ఆటోమేటిక్గా సివిల్ అభ్యర్థి రాసేస్తున్నారు, వాళ్ళు ఏపీ చదవాల్సిన పని లేదు. అలా కాకుండా మూడు ఎస్ఏలు ఇచ్చేవారు, ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్. ఆ స్టేట్ రెండు స్టేట్వే ఉంటే అప్పుడు ఖచ్చితంగా స్టేట్ అభ్యర్థికి ఇది ప్లస్ అవుతుంది. At the same time A P economy ఉందండి. ఏపీ ఎకానమీ వంద మార్కులకి కంప్లీట్గా ఏపీ ఎకానమీ చాయిస్ ఉండేది, యాభై మార్కులు ఇండియన్ ఎకానమీ ఉండేది. ఇప్పుడు ఎలా ఇచ్చాడు? నూట యాభై మార్కుల్లో ఇండియా అండ్ ఏపీలో ఏపీ తక్కువ, ఇండియా ఎక్కువ అయింది. రెండోది ఏపీ చాయిస్ అయింది. ఒక ఇండియన్ ఎకానమీ కూర్చునేస్తున్నాడు, ఒక ఏపీ ఎకానమీ కూర్చునేస్తున్నాడు, చాయిస్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏపీ అభ్యర్థికి ఆ యొక్క ఏపీ ఇష్యూస్ పైన ఎక్కువ కమాండింగ్ ఉండే తెలుగు మీడియం అభ్యర్థులకు కానివ్వండి, గ్రూప్ వన్నే చదువుకున్న అభ్యర్థులకి ఎక్కడ ఉపయోగం ఉంటుందండి? మరి అదేవిధంగా A P history, A P history, A P geography, A P current affairs వీటి ప్రాధాన్యతను పెంచుతూ సిలబస్ను మార్చండి దయచేసి. Because Andhra Pradesh public service commission అనేవాళ్ళు ఏపీలోనే గ్రూప్ వన్ పోస్ట్ చేస్తారు కనుక ఏపీ ఇష్యూస్ పైన మంచి కమాండింగ్ ఉండే విధంగా చేస్తే ఖచ్చితంగా గ్రూప్ వన్లో ఇటువంటి పేద వెనుకబడిన గ్రామీణ విద్యార్థులు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారండి. సో దయచేసి ఆ రిక్వెస్ట్ని పరిగణలోకి తీసుకొని మీరు ఖచ్చితంగా ఈ యొక్క పరిధిలో ఏదైతే ఉందో దీన్ని మార్పులు చేయాలని కోరుకుంటున్నాం. సో ఇంతకుముందు రెండు వేల పదిహేడుకు ముందు ఎలా అయితే ప్యాటర్న్ ఉందో ఆ ప్యాటర్న్ తీసుకొచ్చి దయచేసి స్టూడెంట్స్ అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ ఉంటాం. Thank you అండి.